మిత్రులారా, తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని పద్దెనిమిదవ వార్డులో ఉన్నటువంటి ఈ భూపయ్య కాలనీ గత వంద సంవత్సరాలుగా ఇక్కడ గిరిజనులకి ప్రభుత్వము స్థలాలు ఇచ్చి ఇళ్ళు కట్టించడము, ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. అయితే ఈ కాలనీకి ఇటు పక్క నుంచి దారి యాభై ఏళ్ళుగా దారి ఉండేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఇరవై రోజుల క్రితం గోడ అడ్డం కట్టడం జరిగింది. ఇది ఈ దారిలో పైపులు ఉన్నాయి, గ్యాస్ పైపులు ఉన్నాయి, త్రాగునీటి పైపులు ఉన్నాయి. అన్ని రకాలుగా ఈ కాలనీ ప్రజలకి ఇట్లా దారిలో ఇట్లా టౌన్లో పోవడానికి సౌకర్యంగా ఉంటుంది. ఇక్కడ మొత్తం స్కూల్ పిల్లలు పోవాలన్నా, మహిళలు పోవాలన్నా, పొద్దుపోయిన తర్వాత టౌన్లోకి పోయి రావాలన్నా ఇది సౌకర్యం. కాబట్టి ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఈ కాలనీ వంద కుటుంబాలకి దారి లేకుండా ఆ అడ్డంగా దారి అడ్డంగా గోడ కట్టడం అనేది చాలా దౌర్జన్యము, దుర్మార్గంగా ఇది చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మండల మేజిస్ట్రేటు, ఎంఆర్ఓ గారు ఆ దృష్టికి కాలనీ ప్రజలందరూ కూడా అనేక సార్లు వెళ్ళి చెప్పారు. అయినా కానీ దీని మీద ఎంఆర్ఓ గారు తగిన విధంగా స్పందించలేదని చెప్పేసి ఆ కాలనీ ప్రజలు చెప్తున్నారు. అయితే ఇది పట్టా కూడా కావచ్చు. పట్టా అయినా కానీ ఎంఆర్ఓ గారు పట్టాదారుడితో మాట్లాడి కాంపన్సేషన్ నష్టపరిహారం కట్టించి ఈ కాలనీకి నలభై యాభై ఏళ్ళుగా ఉన్నటువంటి దారిని యథావిధిగా కొనసాగించాలని మేము సిపిఎం పార్టీ తరఫున, గిరిజన సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో ఈ కాలనీ ప్రజల తరఫున ఎంఆర్ ఆఫీస్ కాడ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవాల్సి వస్తుంది. గిరిజన సంఘాలు, దళిత సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు కూడా ఈ యొక్క కాలనీ ప్రజలకి ఈ దారి సమస్య పైన మద్దతు ఇస్తాము. ఇది న్యాయమైన సమస్య కాబట్టి ఇప్పటికైనా స్థానిక రాజకీయ నాయకులు కావచ్చు, అదేవిధంగా మండల రెవెన్యూ అధికారులు, ముఖ్యంగా ఎంఆర్ఓ గారు దీని మీద వెంటనే స్పందించాలని మేము సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ యొక్క సమస్యని పరిష్కరించకపోతే మాత్రము మా ఒక వారం రోజుల తర్వాత దశల వారీగా ఆందోళన కార్యక్రమంలోకి దిగాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.